Denduluru నియోజకవర్గం వట్లూరులోని సిఆర్ఆర్ మహిళా కళాశాలలో జరుగుతున్న పోస్టల్ బ్యాలెట్ ఎన్నికల సరళిని పరిశీలించిన దెందులూరు నియోజకవర్గం కూటమి అభ్యర్థి chinthamaneni ప్రభాకర్ పరిశీలించారు. ఈ సందర్భంగా పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియలో ఎదురవుతున్న సమస్యలను chinthamaneni ప్రభాకర్ దృష్టికి తెచ్చి పలువురు ప్రభుత్వ ఉద్యోగులు తెలియజేశారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి లావణ్యవేణి దృష్టికి ఉద్యోగులు మీటింగ్ ప్రక్రియ సమస్యలను తీసుకువెళ్లి chinthamaneni ప్రభాకర్ తెలిపారు. ఓటర్ల పూర్తి వివరాలు నమోదు చేసుకుని ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకునే అన్ని చర్యలు చేపడతామని తెలిపారు ఎన్నికల అధికారి. దీనిపై తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న ప్రభుత్వ ఉద్యోగులు మరో రెండు రోజుల్లో ట్రైనింగ్ క్లాసులు నిర్వహిస్తున్నామని, ప్రభుత్వ ఆదేశాల మేరకు అందరూ కూడా ట్రైనింగ్ క్లాసులకు హాజరు కావాలని అధికారులకు తెలియజేశారు.